అందరికీ సాయిరామండి. ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు కదండి. కార్తీక పురాణం ఈ నెల అంతా రోజుకు ఒక్క అధ్యాయం చొప్పున 30 రోజులు చదువుకుంటాం కదా. ఈ కార్తీక పురాణం వినటం వలన మనం ముక్తి పొందుతామని కూడా మన పెద్దలు చెప్తారు కదండి. అందుకని ఇప్పుడు కార్తీక పురాణం మొదటి అధ్యాయం విందామండి. ఈ మొదటి అధ్యాయంలో జనక మహారాజుకి వశిష్ఠ మహర్షికి మధ్య జరిగిన సంభాషణ గురించి సూత మహర్షి అక్కడున్న సమస్త మునీశ్వర్లకు చెప్తున్నారు. ఆ సంభాషణ గురించి ఈ అధ్యాయంలో మనం కూడా విందామండి. సాయిరామండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నైమిశారణ్యంలో సత్రయాగ దీక్షితులైన శౌనకాది మునులు ఒకప్పుడు జనకునకు వశిష్ఠ మహామునికి మధ్య జరిగిన కార్తీక మహాత్మ్యమును సవిస్తారముగా మేము మీరు చెప్తే వినాలని అనుకుంటున్నాము అని సూతుణ్ణి అడిగారట. అప్పుడు సూత మహర్షి ఇట్లా చెప్తున్నారు. శౌనకాది సమస్త మునీశ్వరులారా వినండి. ఈ కార్తీక మహాత్యాన్ని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పారు. పూర్వము నారదునకు బ్రహ్మయు, పార్వతికి శివుడు, లక్ష్మీదేవికి విష్ణువు చెప్పారు. దీనివలన సమస్త సంపత్తులు ప్రాప్తిస్తాయి. దీనిని విన్నవారు జనన మరణ రూప సంసార బంధనమును త్రెంచుకుని మోక్షాన్ని పొందుతారు అని చెప్తున్నాడు సూత మహర్షి. ఒకానొక సమయంలో దైవవశం చేత వశిష్ఠ మహాముని సిద్ధాశ్రమానికి వెళ్తూ జనక మహారాజు గృహానికి వెళ్లారట. అప్పుడు జనక మహారాజు వచ్చిన వశిష్ఠ మహాముని చూసి ఎంతో సంతోషంతో సింహాసనం నుండి దిగి సాష్టాంగ నమస్కారం చేసి అర్ఘ్యపాద్యాదుల చేత మునిని పూజించి పూజించిన పాదోదకాన్ని తన శిరస్సును చల్లుకున్నారట. అప్పుడు ఆ వశిష్ఠ మహాముని బంగారు ఆసనం మీద కూర్చుండబెట్టి తామర పువ్వులు వంటి కన్నులు గలవాడును సమస్త గుణ సంపన్నుడును అయిన ఆ వశిష్ఠ మహామునికి భక్తిభావంతో నమస్కారం చేసి ఇట్లా విన్నవించుకుంటున్నారట. ఓ బ్రాహ్మణోత్తమ, మీ దర్శనం వల్ల నేను ధన్యుణ్ణయ్యాను. నేను చేయదగిన పుణ్యాలు ఇంకేమీ లేవు. ఇప్పుడు మా పెద్దలు అంటే పితరులందరూ తృప్తి పొందారు. మహాత్ముల యొక్క దర్శనం సంసారులకు దుర్లభం కనుక ఇప్పుడు మీ రాక నాకు శుభాలను కలుగజేస్తుంది అని జనక మహారాజు అన్నారట. అప్పుడు వశిష్ఠ మహర్షి వికసించిన ముఖంతో దయతో కూడినవాడై సంతోషంతో చిరునవ్వుతో ఇలా పలుకుతున్నాడు. ఓ రాజోత్తమా, నీకు క్షేమమగుగాక. నేను మా ఆశ్రమానికి వెళ్తూ ఇలా వచ్చాను. రేపు మా ఇంటి వద్ద యజ్ఞం జరుగుతుంది. దానికి ద్రవ్యాన్ని ఇస్తావని వచ్చాను అని అన్నారట. అప్పుడు జనక మహారాజు ఇలా అంటున్నారు. ఓ మునీశ్వర, యజ్ఞానికి చాలా ద్రవ్యాన్ని ఇస్తాను. కానీ వినివారి పాపాలను పోగొట్టు ధర్మరహస్యాల్ని మీ వలన వినాలని అనుకుంటున్నాను. నీకు తెలియని ధర్మరహస్యాలంటూ లేవు కాబట్టి అధిక ఫలాన్ని ఇచ్చేడి సూక్ష్మ ధర్మములను నాకు చెప్పు. మునీశ్వర, ధర్మజ్ఞ, కార్తీక మాసము సమస్త మాసముల కంటెను సమస్త ధర్మముల కంటెను ఎట్లధికమైనదో దానిని వినాలని అనుకుంటున్నాను, నాకు చెప్పు అని జనక మహారాజు అన్నారట. అప్పుడు వశిష్ఠ మహాముని ఇలా అంటున్నారు. ఓ రాజా, పూర్వపుణ్యము వలన సత్వశుద్ధి కలుగుతుంది. సత్వశుద్ధి కలిగిన పుణ్యమార్గమందు అభిలాష కలుగుతుంది. లోక ఉపకారార్థమై నీవడిగిన మాట చాలా బాగుంది, చెప్తాను విను. విన్నంతనే పాపాలు నశిస్తాయి, సత్వగుణం కలుగుతుంది. ఓ రాజా, సూర్యుడు తులారాశి ఎందుండగా కార్తీక మాసంలో చేసిన స్నానము, దానము, అర్చనము మొదలైనవి మంచి మనసుతో ఏవి చేసినను అవి అక్షయములగుతాయని మునీశ్వర్లు చెప్పారు. కార్తీక వ్రతమును తులా సంక్రమణము అంటే సూర్యుడు తులారాశిలో ప్రవేశించడం మొదలుకొని గాని, కార్తీక శుక్ల ప్రతిపత్ మొదలుకొని గాని ఆరంభించి నెల రోజులు చేయవలెను. ఈ కార్తీక వ్రతం ఆరంభమందు, ఓ దామోదర, నేను కార్తీక వ్రతం ఆరంభించుచున్నాను, దానిని నిర్విఘ్నముగా పూర్తి చేయము అని సంకల్పము చెప్పుకుని కార్తీక స్నానం ఆచరించాలి. కార్తీక మాసమందు సూర్యోదయ సమయమున కావేరీ నది స్నానం ఆచరించిన వారికి మహాఫలము కలుగుతుంది. సూర్యుడు తులారాశిని ప్రవేశించిన తోడనే మూడు లోకములను పవిత్రము చేయుచు గంగా ద్రవరూపమును ధరించి సమస్త నదీ జలముల యందును ప్రవేశించును. ఈ తులారాశి యందు కార్తీక మాసమున చెరువులందును, దిగువుడు బావులందును, నూతులందును, చిన్న కాలువల యందును హరి నివసించును. రాజా, కార్తీకమందు వ్రతం అన్ని వర్ణాల వారు చేయవచ్చు. బ్రాహ్మణుడు కార్తీక మాసమందు గంగకు పోయి నమస్కరించి హరిని ధ్యానించి కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనము చేసి శుద్ధుడై మంత్రముల చేత భైరవాజ్ఞను పొంది మొలలోతు జలమందు స్నానము చేయవలెను. స్నానము చేసిన తరువాత దేవర్షి పితృతర్పణమాచరించి హరిభక్తితో అఘమర్షణ మంత్రమును పఠించుచు బొటనవ్రేలి కొనతో ఉదకమును అలోడనము చేసి తీరమునకు వచ్చి అచ్చట యక్షతర్పణమును చేసి ధరించిన వస్త్రమును పిడిచి కట్టుకుని ఉదకమును వదిలి ఆచమనము చేసి శిరస్సును వదిలి మిగిలిన శరీరమంతయు తడి వస్త్రముతో తుడుచుకుని నారాయణ ధ్యానం ఆచరింపుచు దౌత వస్త్రమును ధరించవలెను. తరువాత బ్రాహ్మణుడు గోపీచందనముతో ఊర్ధ్వ పుండ్రములను ధరించి సంధ్యావందనము చేసి గాయత్రీ జపము చేయవలెను. స్త్రీలు గౌరీ జపము చేయవలెను. తర్వాత ఔపాసనము గావించి బ్రహ్మయజ్ఞము చేసి తన తోటలో నుండి పుష్పములు తెచ్చి శంకుచక్రములను ధరించిన హరిని భక్తితో సాలగ్రామమందు షోడశ ఉపచారములతో పూజింపవలెను. కార్తీక పురాణం పఠించి లేక విని ఇంటికి వెళ్లి భక్తితో దేవతార్చన చేసి భోజనము చేసి ఆచమనము గావించి తరువాత పురాణ కాలక్షేపము చేయవలెను. సాయంకాలము కాగానే ఇతర వ్యాపారములన్నింటినీ ఆపివేసి విష్ణాలయమునందు కాని శివాలయమందు కాని తన శక్తి కొలది దీపములను పెట్టి భక్ష్యభోజ్యాదులతో స్వామిని పూజించి వాక్శుద్ధితో విష్ణు స్తోత్రమును గాని శివస్తోత్రమును గాని పఠించి నమస్కారములు ఆచరింపవలెను. ఎవడు కార్తీక వ్రతము భక్తితో చేయుచున్నాడో వాడు పునరావృత్తి వర్జితమైన వైకుంఠమును పొందుచున్నాడు. పూర్వజన్మములో చేసిన పాపములు కాని ఈ జన్మములో చేసిన పాపములు కాని సమస్త పాపములు కార్తీక వ్రతం ఆచరించిన ఎల్ల నశించును. బ్రాహ్మణుడు గాని క్షత్రియుడు గాని వైశ్యుడు కాని శూద్రుడు గాని ఋషీశ్వరుడు కాని స్త్రీలు కాని భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతమును చేసిన ఎల్ల వానికి పునరావృత్తి లేని వైకుంఠమును పొందుదురు. ఎవడు కార్తీక వ్రతం ఆచరించు వాణ్ణి చూచి సంతోషించునో వాని యొక్క పగటికాలమందాచరించిన పాతకము నశించును. ఇందుకు సందేహము లేదు. కార్తీక పురాణము మొదటి రోజు పారాయణము సమాప్తమైందండి. ఇంకా రెండో రోజు పారాయణము రేపు చదువుకుందాం. సాయిరామండి.